తిరుపతి జిల్లా రథసప్తమి రోజు కోదండ రామస్వామి తిరుమాడ వీధిలో ఊరేగింపు. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు పట్టణంలో బలిజ వీధిలో వెలసి ఉన్నటువంటి కోదండరామస్వామి దేవాలయం నందు రథసప్తమి ఉత్సవంలో భాగంగా ఆలయ చైర్మన్ సుఖవాసి మల్లికార్జున ఆధ్వర్యంలో ఉభయదాతలు బత్తల శివదేవ ప్రకాష్, ధర్మపత్ని మంజులమ్మ, వారి కుమారుడు నరేంద్ర పర్యవేక్షణలో సూర్యభగవాన్ రథోత్సవం నిర్వహించి అనంతరం వారి స్వగ్రామం నందు వచ్చిన వారందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేసి వారి ఇంటిలో భజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బత్తల వారి కుటుంబీకులకు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
నినాదాలు అన్నది ఒకరు.
రామ లక్ష్మణ జానకి జై సూర్య భగవాన్ కి. రైల్వే కోడూరు, తిరుపతి జిల్లా. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో గత వంద సంవత్సరాల చరిత్ర ఈ యొక్క పాత బజారులో ఉన్నటువంటి ఈ యొక్క కోదండరామస్వామి దేవాలయం, అలాగే కన్యకా పరమేశ్వరంబర వారి దేవాలయం వంద సంవత్సరాల చరిత్ర. ఏ పండగ జరిగినా, ఏ ఉత్సవం జరిగినా ఇలా గ్రామోత్సవం చేయడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈ రోజు రథసప్తమి. ఆ సూర్య భగవానికి ప్రతి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసి ప్రతి ఇంటి ఇంటికి కాయా కర్పూరం స్వామి వారికి అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మన బలిజ వీధిలో ఉన్నటువంటి కోదండరామస్వామి దేవాలయం చైర్మన్ అయినటువంటి సుగవాసి మల్లికార్జున్ గారి ఆధ్వర్యంలో, అలాగే బత్తల శివప్రసాద్ వారి కుమారుడు నరేంద్ర గారి ఉభయదాతలుగా ఈ రోజు గత యాభై సంవత్సరాలుగా వాళ్ళు ఉభయాలు ఇస్తూ ఇలా మన సంస్కృతి, మన సాంప్రదాయాన్ని మనతో అంతరించిపోకూడదు, రానున్న రోజుల్లో మన పిల్లలకు భావితరాలకు ఇచ్చిపోవాలనే ధ్యేయంగా ఈ యొక్క సాంప్రదాయాన్ని ముందుకు తీసుకొని పోవడం పోతున్నారు. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయాన్ని మనకు మన మనకు ఇప్పుడు జరుగుతున్నటువంటి భారతదేశంలో వికసిత భారత్, ఈ వికసిత భారత్ లో రెండు వేల నలభై ఏడు నాటికి సమసమాజం హిందూమయం అయిపోతుంది. యావత్ భారతదేశానికి కూడా, యావత్ ప్రపంచ దేశాలకు కూడా భారతదేశం విశ్వగురువుగా నిలవబోతుంది. దానికి ఇదే ఇలాంటి భక్తి, ఇలాంటి భావనే నిదర్శనమని ఈ సందర్భంగా
జై శ్రీరామ్. రైల్వే కోడూర్, తిరుపతి జిల్లా శ్రీ కోదండరామస్వామి దేవాలయం బలిజవీధి నుంచి.
రథసప్తమి వేడుకలు జరుగుతున్నాయి. ఈ రోజు స్వామివారు సీతారాముల వారు ఈ రోజు రథం మీద ఊరేగుతూ రైల్వే కోడూరులోని రెండు మాడ వీధులకు తిరుగుతున్నారు. ఆ స్వామివారి అనుగ్రహం అందరూ కూడా ఈదులో ఉండే వాళ్ళందరూ కూడా కలగాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ రోజు తిరుమలలో జరిగేటువంటి ఏడు వాహనాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో మన రైల్వే కోడూరులో కూడా స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకొని కాయకర్పూరాల దేవుడికి ఇచ్చి వారి యొక్క కోరికలు కోరుకుంటున్నారు. కాబట్టి వారికి అందరికీ కూడా ఆ యొక్క స్వామి వారి యొక్క కృప వారికంతా ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.